సో ఇప్పుడు జర్నలిస్టులు అందరూ అదే మోహన్ బాబు గారు ఒక జర్నలిస్ట్ పైన దాడి చేశారని చెప్పి అందరూ ఆందోళన చేస్తున్నారు కదా. సో అది తర్వాత ఏం జరగబోతుంది అంటారు దాని?
చెప్తాను నేను. ఈ ఎవడైతే ఆందోళనలు చేస్తున్నారో, ఓకేనా, వీళ్ళ తలుపులు తన్ని వీళ్ళ బాత్రూంలో కెమెరాలు పెడితే, వీళ్ళ తలుపులు తన్ని వీళ్ళ బెడ్రూమ్లో కెమెరాలు పెట్టి, వీళ్ళ తలుపులు తన్ని వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు బట్టలు మార్చుకునేటప్పుడు కెమెరాలు పెట్టి, వీళ్ళ తలుపు, సీరియస్లీ అదే చెప్తున్నా, వీళ్ళ తలుపులు తన్ని వీళ్ళ ఇంట్లో కూర్చొని డైనింగ్ టేబుల్ మీద భోజనాలు చేస్తుంటే కెమెరాలు పెట్టి సార్ చెప్పండి, సార్ చెప్పండి, సార్ చెప్పండి, సార్ చెప్పండి అంటే వీళ్ళ రియాక్షన్ చూడండి. వీళ్ళ రియాక్షన్ కరెక్టే అయితే ఇన్ కేస్ వాళ్ళకి ఆ రియాక్షన్, వాళ్ళు ఇచ్చే రియాక్షన్ చెప్తున్నా, అది కరెక్ట్ అని వాళ్ళకి అనిపిస్తే మోహన్ బాబు చేసింది కరెక్టే, అది తప్పని వాళ్ళకి అనిపిస్తే మోహన్ బాబు గారు చేసింది కూడా తప్పే.
ఓకే.
సీరియస్, మనిషి ఏ స్టేజ్లో ఉన్నాడు, ఎలా ఉన్నాడో తెలుసు. Who is not ready for you. నువ్వు అటెన్షన్ కోరుతున్నావు, మనిషి is not ready, even you didn't take his permission. నువ్వు ఫస్ట్ నా పర్మిషన్ సార్, మేము పలానా ఛానల్ నుంచి వచ్చాము, మీ ఇంట్లో ఏదో జరుగుతుందని తెలిసి వచ్చాము, మీకు కొంచెం మాకు సమయం ఏమైనా కేటాయించగలరా, ఒక్క ముఖ్యం ఏమైనా చెప్పగలరా? నెంబర్ 1. నో అండి, నేను ఇప్పుడు మాట్లాడే పరిస్థితులు లేను, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, కొంచెం స్టేబుల్ అయ్యాక నేనే మీకు కబురు పెడతాను.
Okay.
That is reflection. Mohan Babu గారు అలాగే అంటారు. వెళ్ళి మొహం మీద మైక్ పెట్టి చెప్పండి అంటే చెప్పు చీపురు తీసుకొని తంతారు. ఇప్పుడు ఎవడెవడైతే ధర్నా చేస్తున్నాడో ప్రతి ఒక్కరిని చెప్పు చీపుర్లు బట్టి తన్ని తరిమేయండి అక్కడి నుంచి. సీరియస్లీ, నువ్వు పర్మిషన్ లేకుండా వచ్చి నువ్వు ఎలా అంటావు? మళ్ళీ ఎందుకు పర్మిషన్ తీసుకొని? They are in public figure, అందుకు మేము పర్మిషన్స్ అవసరం లేదు మాకు Media కి అంటున్నాం. They are in public only, but the platform అని ఉన్న ప్లాట్ఫామ్ is privacy. Gate లోపల ఉన్నాడు, తను గేట్ బయటికి వచ్చి నిలబడితే మీరు ఆ పని మనిషిని అడిగినట్టు మీరు అన్నీ అడిగేసేయండి. తను గేట్ లోపల ఉన్నాడు, ఆ గేట్ లోపలికి వితౌట్ పర్మిషన్ వెళ్ళింది నువ్వు, తప్పు చేసింది నువ్వు.
అవును.
ఇప్పుడు Media మొత్తం మోహన్ బాబు గారి కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకొని క్షమాపణలు చెప్పినా కూడా వీళ్ళు చేసిన తప్పుకి అసలు పరిణితి ఉండదు తెలుసా.
ఓకే.
వీళ్ళు చేసిన చాలా పెద్ద తప్పు ఇది. మొత్తం Media అందరూ ఎవరెవరైతే మోహన్ బాబు గారిని దూషించి వార్తలు రాశారో నిన్న వీళ్ళందరూ కూడా మోహన్ బాబు గారి కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకున్నా కూడా నెక్స్ట్ వాళ్ళు ఎన్నిసార్లు పంగనామ ఏంటిది సాష్టాంగ ప్రదర్శనలు చేసి డైరెక్ట్గా ఆయన కాళ్ళ మీద పడి డొల్లి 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 సారీ సారీ చెప్పినా సరే చేసిన తప్పుకైతే ప్రాయశ్చిత్తం ఉండదు. నిజంగా చెప్తాను, చాలా పెద్ద తప్పు చేశారు. ఒక సీనియర్ సిటిజన్ని గౌరవనీయులు అనే పదానికి అర్థం వచ్చే ఒక ఆయన్ని పట్టుకొని మీ మనిషివా మోహన్ బాబువా అని ఒక గాడిద వాగింది.
అవును.
ఇంకొకడు ఇంకోలాగా, ఇంకోడు ఇంకోలాగా, ఒక్కొక్కడు మోహన్ బాబు పద్మశ్రీ రిటర్న్ అంట, లాగేసుకున్నారంట. తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి మోహన్ బాబు బ్యాన్. వార్తలు ఈ రాసిన వాళ్ళందరూ కూడా చెప్తున్నా, ఇప్పుడు క్షమాపణ చెప్పకపోతే ఫ్యూచర్లో వీళ్ళ ఇళ్లలో జరుగుతాయి చూసావా ఇలాంటి సిచ్యువేషన్లో, అప్పుడు వీళ్ళకి తెలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఒక పెద్ద ఆయన మేము ఇలా అన్నామే, ఓహో అప్పుడు ఆయన కూడా ఇలా అనుకొని ఉంటాడు అని.
హ్మ్.
ఖచ్చితంగా వీళ్ళ ఇళ్ళల్లో కూడా జరుగుతాయి చూడండి ఇలాంటి చండాలన్నీ కూడా, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి.
మంచు విష్ణుది, మోహన్ బాబు గారిది గన్ లైసెన్స్ రద్దు చేశారా అన్నారు కదా! చేస్తారా నిజంగానే?
అది కూడా వచ్చే వార్తే. బట్ యాక్చువల్గా ఏంటంటే ఒక మనిషి అగ్రెసివ్నెస్ని తెర మీద చూసినప్పుడు బేసిక్ గన్ లైసెన్స్ ఎందుకు తీసుకుంటారంటే ప్రొటెక్షన్ కోసం.
హ్మ్. అవును.
నన్ను ఎవరేం చేస్తారు అంటే I need protection అని చెబితే గన్ దగ్గర ఇలా ఇలా ఉన్నవాడు అని ఇలా చూసినప్పుడు వాళ్ళ లైసెన్సులు రద్దు చేస్తారు.
హ్మ్. హ్మ్. Okay.
CCC is very aggressive, if you give gun to these fellow మొత్తం అందరిని పట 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 కాల్ చేస్తాడు అని చెప్పేసి ఈ ఫుటేజ్ చూపించి వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మేబీ ఎందుకంటే రియల్గా ఫుటేజ్ ఉంది కాబట్టి చేసినా చేయొచ్చు, చేయకపోయినా చేయలేరు.
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళకి ఒక స్టేజ్ వాళ్ళకి గన్స్ ఎందుకు ఇస్తారు అంటే ఫర్ their Protection.
protection. హ్మ్.
ఎవడెవడో వచ్చి నన్ను ఏదో చేస్తారండి అని. ఆ ఎవడెవడో వచ్చి ఏదో చేస్తారా, లేక వాళ్ళ నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు భయపడి దాక్కున్నావా, లేదా వాళ్ళని ఎలా ఎదిరించావనే చూస్తారు.
హ్మ్.
నువ్వు ఎదిరించినా కూడా తప్పులేదు, నీ ఫేస్లో ఒక టైప్ ఆఫ్ అగ్రెషన్ కానీ ఇంకేదైనా చూపిస్తే రద్దు చేస్తారు. బట్ దానికి ఒక రీజన్ అనేది పర్టికులర్ రీజన్ ఉంది, అది ఆయన చెప్పుకుంటాడు.
ఓకే.
ఎందుకంటే వితౌట్ పర్మిషన్ ఒక ఛానల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేసింది.
అవును.
ఇప్పుడు ఇంకో విషయం చెప్పనా, అది మైకు తీసి వీడిని కొట్టకపోతే ఆ మైకు మోహన్ బాబు గారి మొహానికి తగిలేదు.
హుహు.
ఆయన అటు లేకుండా ఇలా వస్తున్నాడు, మోహన్ పట్టుమని తగిలేదు.
ఓకే.
అండ్ ఒక ఆర్టిస్ట్ మొహానికి చిన్న ఇంజురీ అయినా వీడు ఎన్ని జన్మలు ఎత్తినా దాన్ని భర్తీ చేయలేడు.
హుహు.
Two situation just seconds gap అంతే.
అవును.
ఆయన అలర్ట్ అయ్యి ఆ మైకుని తీసుకున్నాడు. మైకు తీసి ఎందుకు కొట్టాడు అంటే ఈ మైక్ అనేది దాడి చేయడానికి వచ్చింది. నువ్వు మైక్ పెట్టానని నువ్వు అంటున్నావు, ఆయనకు తెలియదు నేను మైక్ ముందుకు వస్తున్నానని.
హుహు.
ఒక ఇనుప రాడ్డుని విత్ మెటాలిక్ ఫ్రేమ్ని ఒక మనిషి పర్మిషన్ లేకుండా వాడు తిరిగే చోట నువ్వు పెట్టావు, అది అతన్ని గాయపరిచే చోటది.
ఓకే. హ్మ్.
తను తెలియకుండా తెలియకుండా తాకేస్తాడు.
హ్మ్.
సో ఇప్పుడు నేరం చేసింది నువ్వు, నీ మీద పెట్టాలి కేసులు, నీ ఛానల్ చేయాలి బ్యాన్. ఎందుకంటే నువ్వేం చేస్తున్నావు, సమాజంలో మనుషులు తిరిగే చోటుకి వెళ్ళి మెటాలిక్ వస్తువులన్నీ పెట్టేస్తున్నావు వాళ్ళకి తగిలేలాగా, వాళ్ళు గాయపడ్డారు.
హ్మ్.
గాయపడకుండా వాడు ఆయన ఏం చేశాడు, డిఫెండ్ చేసుకుంటాడు. ఒరే ఇది ఏంట్రా ఇక్కడ పెట్టావని చెప్పేసి ఎవడరా ఇది పెట్టిందని ఇసిరేసాడు. ఇప్పుడు చూడు ఇది situation, this is what happened there.
అవును.